ఏపీలో jagan పరిపాలన నెంబర్ 1గా ఉంది. అది ఎడ్యుకేషన్ పరంగా ఆయన మంచి డిసిషన్ తీసుకుని ఏపీని ఎడ్యుకేషన్లో స్కూల్స్ కానీ నాడు నేడు అని పెట్టి ప్రోగ్రామ్ చాలా బాగా చేశారు. అట్లాగే ఆయన నవరత్నాలు ఇచ్చే నవరత్నాలు చాలా బెనిఫిట్ అవుతున్నాయి స్టూడెంట్స్కి అయితే చాలా బాగా ఉపయోగపడుతున్నాయి. అట్లాగే ఏపీలో అభివృద్ధి అంటే ఓన్లీ బిల్డింగ్లు అవి కట్టడమే కాదు, చాలా విధాలుగా అభివృద్ధి చేశారు. పేదవాళ్ళకి ఆయన ప్రభుత్వం అనేది పేదవాళ్ళకి అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. మళ్ళీ మేము సీఎం jagan రావాలని కోరుకుంటున్నాము. మేము మా ఓటు అయితే మాత్రం jagan గారికి మా ఓటు. పక్కా అయితే ఈసారి జగన్మోహన్ రెడ్డి గెలుస్తారండి. ఎందుకంటే ఆయన ఇచ్చే స్కీములు అలాంటివి. ఇంతకుముందు బాబు గారు ఎన్నో హామీలు ఇచ్చారు, కాకపోతే అందులో ఏమాత్రం నెరవేరలేదు. పేదవాడికి అనేవాడికి ఎవరికి ఉపయోగపడలేదు. జగన్మోహన్ రెడ్డి గారు చేసి ప్రతి ఇంట్లోనే ఏదో విధంగా ఏదో రూపంలో న్యాయం అయితే జరిగింది. మళ్ళీ మేము jagan గారు గవర్నమెంటే రావాలని కోరుకుంటున్నాము. ycp ఖచ్చితంగా ఈసారి 175కి 175 రావాలని మేము కోరుకుంటున్నాము. రోడ్లు అయితే ప్రస్తుతానికి బాగానే ఉందండి. ఒకప్పుడు గవర్నమెంట్ రోడ్లు వేసుంటే ఇప్పుడు ఆ పరిస్థితి ఉండేది కాదు. ఇప్పుడు డెవలప్మెంట్ పైన jagan గారు దృష్టి పెట్టారు. మా సైడ్ అయితే తూర్పుగోదావరి జిల్లాలో ప్రతి రోడ్డు, ప్రతి పల్లెటూరులో రోడ్డు అనేది పడింది. ఇప్పుడు అంతా నీట్గా ఉంది. అన్నీ సవ్యంగానే జరుగుతున్నాయండి. ఇది మధ్యవర్తులు ఎవరు లేకుండా డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కగానే ప్రతి ఒక్క ఇంట్లోకి వాళ్ళకి అకౌంట్కి డైరెక్ట్గా వెళ్తుంది. ఇది చాలా బెనిఫిట్ అవుతుంది. అలాగే వాలంటీర్ సిస్టమ్ పెట్టారు, అది చాలా బాగా ఉపయోగపడుతుందండి. జనసేన ప్రభావం అయితే ఏమీ ఉండదు, ఎందుకంటే ఆయనది ఆల్రెడీ చూసినాము. ఇప్పుడు పొత్తుతో వచ్చారు కాబట్టి అది అంత ప్రభావం ఏమనిపించదు. ఎందుకంటే సింగిల్గా ఆయన పోటీ చేసుంటే ఏమన్నా ఉండేది. ఇప్పుడు పొత్తు పెట్టుకోవడం వల్ల దానివల్ల ఉపయోగం అయితే ఏమీ లేదు. tdp అయితే ప్రస్తుతానికి అది ఏమీ లేదండి, దాని గురించి ఏం చెప్పాల్సిన అవసరం లేదు. పక్కా అయితే ycp అయితే గెలుస్తుంది. ఎందుకంటే జనం అందరూ ycp వైపే చూస్తున్నారు. ఎందుకంటే ఆయన ఇంతకుముందు గతముందు ఎన్నో చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు కాబట్టి ఏది ఒకటి నెరవేర్చలేదు. ఆయన ఎప్పుడూ పేపర్లో వేయించుకుని అన్నీ చేసేసామని చెప్పడమే కానీ ఎప్పుడు చేతల ద్వారా ఏమి చూపించలేదు. అంగన్వాడీ వాళ్ళకి ఇంతకుముందు 3000 ఇస్తానని చెప్పిండ్రు. అప్పుడు చంద్రబాబు నాయుడే 3000 కూడా ఇవ్వకుండా వాళ్ళని ఎంతో ఇబ్బంది పెట్టారు. కానీ జగన్మోహన్ రెడ్డి రాగానే వాళ్ళకి 10,000 చేశారు. అయినా సరే వాళ్ళు అంగన్వాడీలు అలా స్ట్రైక్ చేయడం కరెక్ట్ కాదు. మద్యపానం నిషేధం ఆయన చేశారు, కాకపోతే తగ్గించారు. పూర్తిగా మద్యపానం నిషేధిస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నా. ఆ విషయం ఒకటి తప్ప మిగతా అన్నీ ఆయన చేసినవన్నీ బాగున్నాయి.
ఓటు వేయడం మన హక్కు, మన బాధ్యత. ఆ ఓటు ఉందో లేదో కూడా చూసుకోవడం మన బాధ్యతే. మన ఓటు గల్లంతయింది అంటే మన ఆస్తిని ఎవరో కొట్టేసినట్లే. వెంటనే మీ ఓటు ఉందో లేదో, ఎక్కడుందో చెక్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.